దీపు మధ్యలో ఎస్కేప్ అవ్వడేది యాక్చువల్గా దీపు కూడా పాపం త్రీ ఫోర్ ఏ సిరీ ఉంటాం నా దగ్గర జాయిన్ అవ్వడానికి త్రీ తిరిగి ఉంటాడు నా దగ్గర జాయిన్ కావడానికి అండ్ సో ఆల్ ది బెస్ట్ దీపు లవ్ యూ ఐ నో నేను పర్సనల్గా హెల్ప్ ఆ విషయం చెప్పలేకపోతున్నాను కదా సినిమా కాబట్టి చెప్పలేకపోతున్నాను దేవి గారు దేవి నాగవల్ గారు ఎక్కడ రండి దేవి ఫైర్ బ్రెండా ఏమంటారు దేవి యాక్చువల్గా తను రీసెర్చ్ చేసిన కొన్ని కథలు చెప్తే సినిమాస్ అంటే బయట తను ఆల్రెడీ తన జర్నలిస్ట్ ఎక్స్పీరియన్స్ తోటి తను చెప్పిన తను రీసెర్చ్ చేసి చెప్తే నేను షాక్ అయిపోయాను అంటే ప్రపంచంలో ఏ మూలమైనా ఏ కథనే ఉంటుందని అన్ని కథలు ఉన్నాయి ఇప్పుడు దేవి దగ్గర నాకు తెలిసి ఎన్ని కథలు లెక్కలేదు తను చెప్ అయ్యో తను చెప్తూనే ఉంది నాకు సో ఇట్స్ లైక్ ఐ థింక్ వన్ ఆఫ్ దెమ్ మేబీ నేను ముందు ముందు చేయొచ్చు కూడా చెప్పలేను అది అన్నీ కుదిరితే కరెక్ట్గా అండ్ ఆల్ ది బెస్ట్ దేవి అండ్ సినిమా అంటే చాలా ఇష్టం తన కోసం నాకు తెలిసి జర్నలిజం ఇప్పుడు వదిలేసిందేమో కూడా నాకు తెలియదు కంప్లీట్లీ సో ఎవరి డే స్టూడియో వదిలేసి సెటిల్ వచ్చి కూర్చొని ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ మాకు అందరికీ హెల్ప్ చేస్తూ తను ఐ థింక్ తను డైరెక్షన్ ట్రై చేస్తుంది ఆల్ ది బెస్ట్ దేవి థ్యాంక్ యూ దేవ అండ్ అలెక్ష ఏం చెప్పాలి నీ గురించి కదా అలెక్ష ఈఎంఐ అంటే రష్మి గారికి అందరికి కూడా అంటే సెటిల్ ఏమున్నా సరే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇన్స్ట్రక్షన్ ఉంటారు స్లాంగ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటారు అందులో తనుగో అనమాట సో రష్మి గారు గారు వస్తే కంపల్సరీ తన స్లాంగ్ చెప్పడానికి అమ్మాయి ఎప్పుడు అక్కడే ఉంటుంది సో ఇట్స్ లైక్ పార్ట్ ఆఫ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయిపోయింది తను థ్యాంక్ యూ అధక్ష ఆల్ ది బెస్ట్ అండ్ ఆర్టిస్ట్ షర్ట్ ట్రై చేస్తుంది తను కదా తను ఆర్టీషర్ట్ ట్రై చేస్తుంది ఆల్ ది బెస్ట్ ఓకే సార్ బై థ్యాంక్ యూ బాయ్ అండ్ విశాల్ విశాల్ ముంబై నుంచి వచ్చేతాను ఫస్ట్ ఎయిడ్గా నాకు అంటే మాకు నేను డైరెక్షన్ పట్ సారీ డైరెక్ట్ బోర్ కొట్టేస్తుంటే ఏమనుకోద్దు వాడితో మాట్లాడిపోతే చెప్ప నేను ఆర్యపు డైరెక్షన్ స్టార్ట్ చేసినప్పుడు అందరం కొత్త వాళ్ళమే మాకు ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక్క ఎస్టినేటర్ లేడు సో నా దగ్గర ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరూ కూడా నేను చెప్పింది నేర్చుకున్నవారే సో ఆ మిస్టేక్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి అలాంటప్పుడు విశాలు